పిల్లలకి హాలిడేస్ వస్తే ఇంట్లో ఉంటారు, వాళ్ళకి ఎప్పుడు ఏదో ఒక చిరుతిండి ఇస్తూ ఉంటే ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు, ఇంకా హాలిడేస్ని కూడా. కానీ ఎప్పుడు రొటీన్గా ఏం పిండి వంటలు చేస్తాం, పెట్టినవే వాళ్ళకి విసుగు, చేసినవే చేయాలంటే మనకు కొంచెం విసుగ్గానే ఉంటుంది. అందుకనే ఈరోజు ఒక చాలా చాలా సింపుల్ రెసిపీ ప్లస్ టేస్టీగా ఉండే రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటో తెలుసా? నువ్వుల అప్పాలు. చేయడం చాలా ఈజీగా అయిపోతాయి, తింటే చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, welcome to Vahrehvah.com in Telugu, me chef స్వప్నతో. నువ్వుల అప్పాలకి ముందుగా మనం తీసుకోవాల్సింది మైదా అండి. కొంచెం కప్పు కన్నా కొంచెం తక్కువ. అలాగే మైదా ఎంత తీసుకున్నామో అంతే బియ్య పిండి కూడా. ఇందులో నేను కొంచెం వెన్న వేస్తున్నాను, అప్పాలు చాలా సాఫ్ట్గా రావడం కోసం. అలాగే కొంచెం ఉప్పు. నువ్వుల అప్పాలంటే కారం అప్పాలు కాదు, ఇవి స్వీట్ అప్పాలు. పిల్లల కోసం అని చెప్పాను కదా, స్వీట్ అయితే వాళ్ళు ఇంకా ఇష్టంగా తింటారని స్వీట్తో చేస్తున్నాను. ఫస్ట్ ఈ వెన్నని మొత్తం ఈ పిండిలో కలుపుకోవాలి. వెన్న ఇందులో కలిసిపోయిన తర్వాత ఒక కప్పు బియ్య పిండి తీసుకుంటే హాఫ్ కప్పు షుగర్ సరిపోతుంది. లేదు ఇంకా తీయగా కావాలి అనుకుంటే పిండి ఎంత తీసుకుంటే షుగర్ ఎంత తీసుకున్నా ఓకే, బాగుంటాయి. ఇప్పుడు ఈ పిండిని షార్ట్ క్రస్ట్ మెథడ్లో ఇలా గట్టిగా ఒత్తడం కాకుండా ఇలా మెల్లిగా వెన్న, చక్కెర, బియ్య పిండి అన్నీ కలిసేలాగా, స్వీట్ చేసినప్పుడు ఏ స్వీట్ అయినా సరే అందులో కొంచెం ఒక చిటికెడు ఉప్పు వేయండి. ఇలా చేస్తే 4 ఇంగ్రీడియంట్స్ బాగా కలిసిపోతాయి. ఇప్పుడు ఈ పిండిని నీళ్ళతో కాకుండా పాలతో తడిపితే అప్పాలు చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ ఇంకా బాగుంటాయి. ఇప్పుడు ఈ పిండిలో ఉన్న వెన్న, చక్కెర, నేను చక్కెరని మామూలు చక్కెర వేయలేదండి, క్యాస్టల్ షుగర్ వేసాను, చెప్పడం మర్చిపోయాను. క్యాస్టల్ షుగర్ అంటే చక్కెర కన్నా కొంచెం సన్నగా ఉంటుంది, లేదా మీరు మామూలు షుగర్ని మిక్సీలో వేసుకున్నా పర్వాలేదు. ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ వేస్తున్నాను, మంచి ఫ్లేవర్ కోసం. ఇలాచీ పౌడర్ వేస్తే మంచి స్మెల్ ఉంటుంది, ఇంకా మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఇప్పుడు ఈ పిండిని నీళ్ళతో కాదు పాలతో తడుపుదాం. మరీ గట్టిగా కాదు, చపాతీ పిండిలాగా గట్టిగా కాదు, ఇలా కొంచెం పల్చగానే కలుపుదాం. అప్పాలకి కొంచెం పల్చగా కలిపాను. ఇలా కలిపితేనే అప్పాలు బాగా వస్తాయి. రౌండ్ రౌండ్ ఉండలు చేసి పెట్టుకుందాం ముందుగానే. ఇలా కొంచెం చిన్న చిన్నగా ఉండలు చేసుకొని ఒక ప్లాస్టిక్ పేపర్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. దీంట్లో ఫస్ట్ ఆయిల్ వేసి కొన్ని నువ్వులు ఇలా కింద వేసేసాను. ఈ నువ్వుల మీద మన పిండిని ఇలా పెట్టి ఇలా అప్పలా చేశాను. ఇంకా కావాలంటే ఇటు సైడ్ కూడా కొన్ని నువ్వులు వేసుకొని, ఈ నువ్వుల్ని నేను ముందు ఫ్రై చేయలేదు, ఎందుకంటే డీప్ ఫ్రై చేస్తున్నాం కదా, ఆయిల్లో ఫ్రై అయిపోతాయి. పచ్చి నువ్వుల్నే నేను ఇలా అప్పాల పైన ఒత్తుతున్నాను. ముందు మన ఆయిల్ వేడెక్కిందో లేదో చూడాలి. ఆయిల్ ఇంకా వేడెక్కలేదు, కొంచెం వేడెక్కాలి. సో ఇప్పుడు మన పిండి రెడీ అయిపోయింది. చూడండి, పిండిని మరీ గట్టిగా కాదు, అలానే పల్చగా కాదు, సాఫ్ట్గా కలుపుకున్నాను నేను. అయితే ఈ పిండిని అప్పాలు చేసే ముందు నువ్వుల్ని కొంచెం ఇందులో వేసి కొంచెం మధ్యలో విరుగుతాయి కదా, మొత్తం పౌడర్గా కాకుండా లైట్గా ఇలా కొంచెం లైట్గా చేసి పిండిలో కలిపేద్దాం. ఇలా పిండి మొత్తంలో ఈ నువ్వుని ఇలా కలిపేస్తే మధ్య మధ్యలో నువ్వులు తగులుతూ తింటూ ఉంటే చాలా బాగుంటాయి. మీరు గమనించే ఉంటారు, నేను నువ్వుల్ని ముందుగా ఫ్రై చేయలేదు, పచ్చి నువ్వులే ఇందులో వేశాను. ఎందుకంటే నేను ఇవి ఆయిల్లో డీప్ ఫ్రై చేయబోతున్నాను కదా, ఆ నువ్వులు పచ్చివాసన అంతా డీప్ ఫ్రైలో ఫ్రై అయితే పోతాయి కాబట్టి ఇందులో డైరెక్ట్గా కొంచెం దంచి ఇందులో వేసాను అంతే. ముందు అప్పాలకి ఇలా కొంచెం చిన్న చిన్న సైజులో రౌండ్ చేసి పెట్టుకుందాం. ఆల్రెడీ మనం ఉండలు చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఉండల్ని ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసి ఇలా రౌండ్గా అప్పాల్లా చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. ఆయిల్ కూడా వేడెక్కింది, మరీ సన్నగా కాదు, మీడియం అప్పాల్లా చేసుకొని ఫ్రై చేసుకుంటే బాగుంటాయి. జస్ట్ ఈ అప్పాలని ఇలా ఒత్తాల్సిన అవసరం ఏం లేదు, ఇలా రౌండ్గా తిప్పితే సరిపోతుంది. ఎందుకంటే మనం పిండిని సాఫ్ట్గా చేసుకున్నాం కదా. చూడండి, అలా అని మరీ ఎక్కువ సన్నగా కాదు, కొంచెం లావుగానే చేయాలి ఈ అప్పాలని. ఈ అప్పాలు మనం ఫ్రై చేసిన వెంటనే తీస్తే చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఒక 1-2 మినిట్స్ తర్వాత అప్పుడు క్రిస్పీ అవుతాయి. చేసిన వెంటనే అన్నీ ఒకే దాని మీద వేయకండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. కొంచెం లైట్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేస్తే ఇంకా మన నువ్వుల అప్పాలు రెడీ అయిపోయినట్టే. చూసారా, ఇలా బ్రౌన్ వచ్చింది కదా, ఇది ఈ కలర్లో వస్తే అప్పాలు రెడీ అయినట్టే. ఒక టిష్యూ పేపర్ మీద ఇలా ఒక్కొక్కటి తీసి పెట్టేసుకుంటే ఇంకా అప్పాలన్నీ రెడీ. అన్ని అప్పాలు పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. ఇవి చేసిన వెంటనే ముట్టుకుంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఒక 2 మినిట్స్ ఆగితే అప్పుడు వేడిపోయిన తర్వాత కొంచెం క్రిస్పీగా అవుతాయి. చూడండి, మన నువ్వుల అప్పాలు రెడీ అయిపోయాయి. ఇంకా టేస్ట్ చూసేద్దామా? కొంచెం చల్లబడ్డవేమో ఇలా క్రిస్పీగా అయ్యాయి. టేస్ట్ చాలా బాగున్నాయి. ఫస్ట్ చేసిన వెంటనే చెప్పాను కదా, చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయి ఇవి. కొంచెం చల్లబడగానే ఇలా క్రిస్పీ అవుతాయి. చాలా చాలా బాగున్నాయి, పర్ఫెక్ట్గా వచ్చాయి. పెద్దవాళ్ళకి కాదు, చిన్నపిల్లలకి అసలు అందరికీ నచ్చుతాయి ఇవి. ఈసారి హాలిడేస్లో తప్పకుండా చేసి పెట్టండి. మీ అందరు నాలాగే ఎంజాయ్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుస్తాను vahrehvah.com in Telugu లో. మీ షెఫ్ స్వప్న.